ప్రియమైన సహోదరి సహోదరులారా, సృష్టికర్త అయిన దేవునికి ఉన్నటువంటి లక్షణాలు ప్రేమ, జీవము, సర్వశక్తి, సర్వవ్యాపకత్వము, న్యాయము, స్వతంత్రత, పరిశుద్ధత, నిరాకారము, జ్ఞానము, అనాది, అనంతము. ఈ లక్షణాలన్నీ మనము గమనించినప్పుడు దేవుడు ఎంత గొప్పవారో, ఎంత శక్తిమంతులో మనకు అర్థమవుతుంది. దేవుడు అంత శక్తివంతుడైనను దేవుడు ఒకటి చేయలేడు. అది ఏమిటంటే పాపము. దేవుడు పాపము చేయలేడు. సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు శక్తి లేని కార్యాలు చేయలేరు. ఈ లక్షణాలన్నీ ఎవరిలో ఉన్నాయో అన్ని మత గ్రంథాలు చదవండి. సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టండి. అందరికీ నమస్కారం.